నమస్తే పెద్ద, ఏం పేరు మీ పేరు?
నా పేరు గుత్తా వెంకట నరసింహం.
వెంకట నరసింహ. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ వ్యాపారం?
ఇది 18 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
15 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఏం మరి ఈసారి గుంటూరు తూర్పులో ఎటువంటి పరిస్థితి ఉందంటారు?
తెలుగుదేశం గెలుస్తుందని సార్ తెలుగుదేశం తెలుసున నజీర్ అహ్మద్.
తెలుగుదేశమా? తెలుగుదేశం అభ్యర్థి పేరు తెలుసా మీకు? ఏం పేరు? నజీర్ అహ్మద్. నజీర్ అహ్మదా, మొహమ్మద్ నజీరా?
నజీర్ ఈసారి ఏదన్నా పర్వాలేదు, నజీర్ అహ్మద్, నజీర్ అహ్మద్ కదా.
మొహమ్మద్ నజీర్. నజీర్ అంటావు. పోయినసారి ఓడిపోయారు కదా, మరి ఈసారి వేస్తారు ఓట్లు?
పోయినసారి ఓడిపోయినారంటే రకరకాలుగా చేసి మోసం చేసి ఓడిపోయినారు. ఈసారి జనాలు అంత తేలిగ్గలేరు.
ఎవరు చేశారు మోసాలు?
ఎవరు చేసింది? జగన్ వాళ్ళు చేసిందంతా బీబీలు మొత్తానికి మోసమే, ఒకటి కాదు అది కాదు. ఆయన ముస్తాఫా గారు 3000తో ఓడిపోతాను అన్నాడు, దొంగరోడు 9 లైన్లోకి వచ్చి.
ఎవరు?
ముస్తాఫా గారు మా తమ్ముళ్ళు మోసం చేశాను, మమ్మల్ని అందరినీ మోసం చేశాను, అటువంటి వాడికి 14,000 మెజార్టీ వచ్చిందంటే ఏ రకంగా వచ్చింది? సరే వేసిండు జనాలు కొంతమంది వేయకపోయినా రకరకాలుగా ఇది అయిపోయి గెలిచిపోయిండు.
అంటే ఈవీఎం ట్యాంపరింగ్ చేశారంట.
అన్నీ చేసిండు, గందరగోళం చేసిండు. ప్రతి ఒక్క చోట జరిగి మనం
అధికారంలో ఉన్నప్పుడు టీడీపీయే కదా, వైసీపీకి అంత సీన్ ఎలా వచ్చింది మరి?
అంత సీన్ జరిగిందంటే కేంద్రంతో కుమ్మక్కై వేల కోట్లు వాడికి పెట్టి గవర్నమెంట్ మొత్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు ముందే. లేకపోతే అంత తేలికేం వరకు ఏం అచ్చం ఒక్క దాంతో జరిగేదేం కాదు.
అయితే మరి ఇప్పుడు bjp మీతో పొత్తు కట్టింది,
bjp పొత్తు దేనికి చేసిందంటే వీడిని ఇప్పుడు అరికట్టడానికే పోయిన వాళ్ళు బీజేపీతో పొత్తు.
మరి ఇప్పుడు అదే పరిస్థితి ఉంటారా జగన్మోహన్ రెడ్డి కూడా?
జగన్మోహన్ రెడ్డి చేసిందని ఇప్పుడు దొంగోట్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క నియోజకవర్గానికి 5,000 6,000 చేర్చుకుని ఉన్నాడు. వాడితో గెలుస్తాననేది ఏమవుతానే ఉన్నాడు, ఇప్పుడు డబ్బులు పెట్టి గెలుస్తానని.
గతంలో ఇప్పుడు bjp వాళ్ళ సపోర్ట్ తీసుకుని వీళ్ళు అలా చేశారు ఇలా చేశారు అంటున్నాం. ఇప్పుడు అదే bjp టీడీపీ వాళ్ళతో కలిసింది కదా.
నేను ఒక్కటి ఇప్పుడు టీడీపీ వాళ్ళతో ఇవాళ కలిసింది, ఫస్ట్ నుంచి లేదు, 3 ఏళ్ళ నుంచి. వాళ్ళు 2 సంవత్సరాల ముందు నుంచే చేరి డబ్బులు పెట్టి ఆడు కూర్చొని గందరగోళం చేసి చంద్రబాబు నాయుడు చెడ్డ చేసి బయటకు వచ్చేటట్టు చేసి గందరగోళం చేసి వాళ్ళు పట్టుకున్న వాళ్ళు. వాళ్ళు కావాలని చేసింది అది. ఇవాళ చెయ్యరు, కావాలని చేసినా కూడా జరగదు. ఈసారి గొడవలు అవుతాయి, కొట్లాడుకొని ఏది చేసి ఎదురుమల్లి తిరుగుతారు జనాలు కూడా.
మరి ఏంటి మరి సీసాలు ఏమి దాపెట్టా ఎవరైనా తలలు పగలు కొట్టా?
ఈసారి చేసాలు అవన్నీ తర్వాత అప్పుడు అప్పుడు జరుగుద్ది, ఏదో ఒకటి జరుగుద్ది. కానీ వాడు భూమి మీద కూడా ఉండకూడదు అన్న జగన్ ఒక్కటే.
జగనా అంత అన్యాయం ఏం చేశాడు నీకు?
నీ ఒక్కటే చెప్తాను, నేను చదువుకోలేదు, నేను 5వ తరగతే చదువుకున్నా. ఇప్పుడు వాడు చీపులు ఇక్కడ 70 రూపాయలు అమ్ముతున్నాడు, 150 రూపాయలు, 10 రూపాయలు దాన్ని 200 అమ్ముకుంటూ తీసుకుంటున్నాడు. దీనికి 1800 వచ్చే కరెంటు బిల్లు 2-3 వేల రూపాయలు బిల్లు వస్తుంది. ఏది పెంచలేదు, ఇంటి పన్ను పెంచి ఇది పన్ను ఇవన్నీ దెంకపోయి ఏదో పథకాలు 10 మందికి పంచుకుంటున్నాడు వచ్చాడు. దాంతో ఏదో నేను అని పేరు చెప్పుకుంటా ఉన్నాడు. కానీ జనాల సొమ్ము దెంకపోయి ఇంకొకటి పెడుతున్నాడు వాడు. ఎవరికి ఏం మేలు చేసినాడు అని చెప్పు, ఫలాంది మేలు చేసినాడు అని చెప్పు. జనాలకు పని 10 మందికి పనికి వచ్చేది ఏం చేసిండు ఫలాంది.
నేను పథకాలు ఇచ్చాను, 99% హామీలు అమలు పరిచాను, జనాలు పేదవాళ్ళందరూ కూడా డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు వేసాను, ఈ మొత్తం చెప్తున్నాడు కదా.
డబ్బులన్నీ ఫీజు రిపర్స్మెంట్ అయ్యి కొన్ని పడాల్సిన వాళ్ళకి అప్పుడు కూడా పడతానే ఉన్నాయి. ఈ అమ్మ ఏంటంటే పేరు మార్చలేదు, ఇంకా అమ్మ వాడి ఘాటు మడ్డవాడి నాదని ఇదని గందరగోళం చేసి వాడు పెట్టిండే కానీ లేని ఏం కొత్తగా పెట్టలే, పేర్లు మార్చి పారేసాను అంతే వాళ్ళు.
ఎంపీ ఎవరో తెలుసా నీకు?
పెరుగు నువ్వు ఒక 3 4 పెరుగు.
ఎంపీ ఎవరో తెలుసా నీకు?
చంద్రశేఖర్ గారి పేరు పూర్తిగా పొందారు, ఏంటో పోయింది.
వైసీపీ తరఫున ఎవరో తెలుసా?
వైసీపీ తరఫున ఆయన వేసిందంట.
ఎవరు?
ఈయన మన పొన్నూరు ఎమ్మెల్యే కిలారు రోషిని పెడుతుందంటాడా?
కిలారి.
సరే పెట్టిన ఎవరు పెట్టినా ఉండాల్సిందే, ఎదురుకెదురా ఎవరో ఒకరు ఉంటారు.
ఎవరు గెలుస్తారు ఎంపీ?
ఎవరు ఎంపీ టీడీపీ గెలుసుద్ది, గెలుసుద్ది తప్పకుండా గెలుసుద్ది, ఆ భయం లేదు.
టీడీపీ తప్పకుండా. ఎంత మెజార్టీ వస్తుంది అంటావు?
మెజార్టీ సరే ఒక 1000 అటు ఇటు తక్కువ ఎక్కువ రాని గెలుసుద్ది ఈసారి. జనాలు అందరూ మార్పు వచ్చింది, జరుగుద్ది.
మరి పెమ్మసాని చంద్రశేఖర్ డబ్బులు బాగా సౌండ్ పార్టీ అంట కదా,
సౌండ్ బట్టి అందరూ ఈడు కిలారు రోషికి కూడా ఉండే. ఇది మూడు ఇది అమ్మదండి హాస్పిటల్ 22 కోట్లకి.
ఏ హాస్పిటల్?
ఈసారి ఇదిగో ఈ లలిత హాస్పిటల్ వాడితే కిల్లర్ రోషి అప్పుడు ఇది ఆ మునుపు ఎలక్షన్ ముందు అమ్మిండి 22 కోట్లకి. వాళ్ళకి ఆస్తులు వాళ్ళ మామ ఉమారెడ్డి వెంకటేశ్వర మంత్రి పదవి చేసి కూతురు అయితే ఉమారెడ్డి వెంకటేశ్వర కూతురునే కిల్లర్ రోషి.
వందలు ఉన్నాయా వేలు ఉన్నాయా?
వేలే, వందలు కాదు, వేల కోట్ల వాళ్ళే, వందల కోట్ల వాళ్ళు కాదు, అందరూ డబ్బులు బాగానే ఇదే అందరూ.
వేలే ఉన్నాయి.
కానీ
ఎన్ని వేల కోట్లు ఉన్నా పెమ్మసాని చంద్రశేఖర్ ముందు జుజుబి అంటగా.
పోవడం ఈసారి వెళ్ళిపోవడం, వెళ్ళిపోవాలన్న పోకపోయినా కూడా జనాలు బతకరు. ఈసారి వస్తే అసలు వాడు ఎవడన్నా నాకు తెలియకడుగు, నా కొడుకు నా పొలం మీద వాడు పాస్ పుస్తకం మీద వాడు ముద్ర వేసుకోవడానికి అసలు ఎవడోడు అని నాకు తెలియకడుగు. మా తాత సంపాదించి నాకు అరెకరే ఇచ్చింది అనుకో, ఎన్నిసార్లు చేసి ఇదివరకు నా చిన్నప్పుడు ఒకసారి సర్వే చేసి పుస్తకాలు ఇచ్చిండు వాళ్ళు, గాంధీ గారి బొమ్మ సర్వే పుస్తకాలు ఇచ్చిండు. అసలు ఈ నా కొడుకు ఎవడని నాకు తెలియక అడుగుతా, నా పొలం మీద హక్కు వాడికి ఎవడు? ఇప్పుడు అది అమ్ముకున్నాడు వాడమ్మ మొగుడు మందేది, జనాలది, ప్రజల సొమ్మది తాకట్టు పెట్టండి.
ఏది ఏది
ఇప్పుడు అదే ప్రజావేదిక, అదే మామూలుగా వాడు కూర్చున్నది సచివాలయం, వాడమ్మ మొగుడిది కాదు అది, నీకు ఉంది నాకు ఉంది, ప్రజలందరిది మన డబ్బు కేంద్రం నుంచి వచ్చిన డబ్బుతో కట్టిన ఆస్తి అది, ప్రజల ఆస్తి.
సచివాలయం.
అసలు వాడు నా కొడుకు ఎవడని కూడా వాడు పెట్టడానికి తాకట్టు పెట్టడానికి ప్రజలు పిచ్చోళ్ళు అయ్యి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడ తప్ప అంతేగాని వాళ్ళ అమ్మ మొగుడు కాదు, వాళ్ళు కూర్చోవడానికే హక్కు ఆడ. అందువల్ల ఇబ్బంది ఏం లేదు. మీరు ట్యూబులు పెట్టినా ఏడ పెట్టినా కూడా వాడు భూమి మీద కూడా ఉండకూడదు. వాళ్ళ బాబాయిని చంపినోడు వాడు రాజకీయ నాయకుడు. ఇంకా కొంతమంది ఏదో
బాబాయిని చంపారా లేకపోతే వీళ్ళు చెప్తున్నారా?
ఎవరు చెప్పేది, నేను ఒక్కరు చెప్తాను, ట్యూబ్లో వాడిని బాగా చూసిన చచ్చిపోయిన తర్వాత 4:30 వాళ్ళ బాబాయిలు ఇంటి పోయి కనీసం కళ్ళు కూడా నీళ్ళు రాలా. చంద్రబాబు నాయుడు చంపిండు, వాళ్ళు చంపినారు అన్నారు, కానీ మా బాబాయ్ చచ్చిపోయింది అసలు ఎందుకు చచ్చిపోయింది అనేది కూడా వాళ్ళ నోట్లో కళ్ళ నుంచి నీళ్ళు కూడా రాలా. అదే పెద్ద పెద్ద వాళ్ళు ఉండరు, నాకన్నా ఉంటే ఉండొచ్చు కూడా, కానీ అంత వాళ్ళ జేజీ కన్నా పరమధర్మ ఓడికెత్తుగా అది అందరికీ తెలిసిందే.
కోడి కోడి కత్తి కేసు ఏంటి?
వాడే చెప్తున్నాడు, వాడు అడ్డం పెట్టుకొని చేసింది కూడా వాడిని వెంకపై లోపల దెంగ పాపం ఏడిపించి ఏడిపించి నిన్న ఏదో బెయిల్ మీద బయటకు వదిలిపెట్టిండ్రు. అది అంతేగాని ప్రజలకు పనికొచ్చే పని అనేది చేయలే.
గల్లా జయదేవ్ ఎందుకు వెళ్ళిపోయారు ఈ నుంచి?
గల్లా జయదేవ్ ఎందుకు వెళ్ళిపోయింది అంటే పాపం వాడికి వేల కోట్లు పెట్టి వాళ్ళ అబ్బ తరం చేసే వీళ్ళ అబ్బ కన్నా ముందు నుంచి వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు. దాన్ని కూడా అన్ని అడ్డం పెట్టి కంపెనీకి పోయి గందరగోళాలు చేస్తే దెంకెళ్ళి తెలంగాణ పోయి ఏమన్నా పెట్టుకున్నాడు.
ఎవరు జగన్ బెదిరిస్తే పోయాడా?
బెదిరించేదాన్ని కంపెనీకి అటాచ్ చేసి గందరగోళం చేస్తేదండి.
నేను విన్నది ఏంటంటే నరేంద్ర మోదీని మిస్టర్ మోదీ అని చెప్పి అన్నాడు అని చెప్పి అంటున్నారని.
నరేంద్ర మోడీ లేదు, ఈ మోడీ ఆ మోడీ అందరు కలుసుకొని పోయి దాన్ని అటాచ్ చేసింది, ఈడే చేసింది, వాడు కాదు. అమ్మ అన్న ఏమేమంటా అన్న?
అటువంటి వ్యక్తిని కోల్పోవడం నీకు దురదృష్టకరంగా భావిస్తున్నావా?
అవును అంతే మరి, గల్లా జయదేవ్ అంటే చిన్న
ఆయన హయాంలో ఏమైనా చేశాడా ఇలా?
ఆయన హయాంలో ఏమైనా చేశాడా ఇలా?
ఎంపీలు చేసేది ఏముంది, అంతా ఎమ్మెల్యేలే కదా ఇరగదీసేది. కానీ
ఎంపీ దగ్గర నుంచి పైనుంచి ఫండ్స్ తీసుకొస్తారు కదా, కోట్ల కోట్లు.
వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలకి పోతే వాళ్ళ కోటాలు వాళ్ళకి పోతే ఎవరి కోట వాళ్ళు చేసుకోవడం, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. అంతవరకు అది
అయితే ఎన్ని సీట్లు రాబోతున్నాయి అంటారు కూటమికి?
ఏది కూటమికి ఎన్ని వస్తాయో ఇంకా 10 రోజులు ఆగితే కానీ అర్థం కాదు.
కూటమికి
ఎన్ని వచ్చేది ఎన్ని పోయేది తెలియదు.
నువ్వు చెప్పు, నీకు ఉండదు కదా. 175లో ఎన్ని వస్తాయి?
175లోనా 140 వస్తాయి, 140 వస్తాయి, ఇబ్బంది ఏం లేదు.
140 వస్తాయి.
అసలు కరెక్ట్గా నిక్కిచ్చే ఎలక్షన్ పోలింగ్ జరిగితే వాడికి 20 సీట్లు వస్తాయి. ఈ దొంగోట్లు రాపించుకొని గందరగోళం కొన్ని మూలల్లో జరిగి ఉండే కాబట్టి ఇంకొక 20-30 వస్తాయి, అంతకన్నా ఎక్కువ ఏం రావు.
20 సీట్లు.
న్యాయం ప్రకారం అయితే అది నాకు తోచిన వరకు చెప్తున్నా.